అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణానికి మన ఆనంద నిలయంలో అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నామండి. అలానే మన ఇంటికి బంధువుల రాకతో మరింత శోభ, మరింత ఆనందంగా అనిపించిందండి. ఎందుకంటే 10 మంది మసులుతూ ఉంటేనే ఏ ఇల్లైనా కళకళలాడుతూ ఉంటుందండి. రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి చక్కని పట్టు వస్త్రాలను ధరింపజేసి తర్వాత ఈ ఆభరణాలు ఇవన్నీ పెట్టిన తర్వాత ఎంత ముద్దుగా ఆ విగ్రహాలు ఉన్నాయంటే అండి, ఇంకా అలా చూస్తూ ఉండాలని అనిపిస్తోందనమాట. ఇక ఈ పూట స్వామివారికి పసుపు దంచి, తలంబ్రాలు కలిపి, జీలకర్ర బెల్లం దంచి, ఈ ఇత్యాది పెళ్లి పనులన్నీ ఉంటాయి కదండి, అవన్నీ చేయటానికి అన్నీ సిద్ధం చేసుకున్నాం అనమాట అండి. అంటే ఒక విధంగా పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేసినట్టు. ముందే వస్త్రాలు కట్టి ఉంచానండి, ఎందుకంటే అవి కట్టడం కొద్దిగా కష్టం, టైం పడుతుంది. అందువల్ల ముందే ఈ తెల్లని పట్టు వస్త్రాలు కట్టామన్నమాట. స్వామివారికి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి రామ పరివారాన్ని అంతా కూడా పరివేష్టింపచేసి పూలమాలలతోటి అలంకరించామండి. తర్వాత చిన్న రోలు తీసుకున్నానండి. ఆ రోలు మా ఇంట్లో ఉన్న రోకలే ఉన్నదండి, ఆ రోకల్ని పెట్టాను. ముందైతే స్నపన తిరుమంజనం జరిగినప్పుడే పసుపు దంచినట్లుగా ఆ రోజునే ముహూర్తం కాబట్టి ఆ రోజునే పసుపు దంచాము. మళ్ళీ ఈవేళ అందరం వదిన వాళ్ళు, పిల్లలు, నేను అందరం కలిసి మళ్ళీ ఒకసారి పసుపు దంచి తలంబ్రాలు బియ్యం కలపటానికి కూర్చున్నాం అనమాట అండి. అలానే పంతులు గారు పెళ్లి లిస్టు అంతా కూడా ఇచ్చారు కదా, అందులో జీలకర్ర బెల్లం కూడా రాశారనమాట అండి. జీలకర్ర బెల్లాన్ని మనం దంచి అది ఒక శుద్ధలాగా చేసి జిగురొచ్చేలాగా శుద్ధలాగా చేసి కూడా ఉంచాలి. అలానే అమ్మవారికి మంగళసూత్రాలు లాస్ట్ ఇయర్ బంగారు మంగళసూత్రాలు తీసుకున్నాను, అప్పుడు వీడియో మీకు గుర్తుండే ఉంటుందండి. ఆ సూత్రాలనే పాలతో కడిగి మళ్ళీ పసుపు దారాలు ఎక్కించి ఉంచటం, నల్లపూసలు గుచ్చటం, ఈ పనులన్నీ కూడా ఈ పూట పెట్టుకున్నాం అనమాట అండి. వదిన వాళ్ళు, మా తోటి కోడలు, పిల్లలు, నేను అందరం కలిసి రామయ్య తండ్రి పాటలు పాడుకుంటూ ఈ పనులన్నీ చేస్తూ ఉన్నాం అన్నమాట అండి.
స్టార్ట్.
పేపర్ వేసి పట్టుకుని నుంచోవాలా?
మీ ఇద్దరు అక్కర్లే, అక్కర్లే, కూర్చుని
కూర్చున్నా.
పాట పాడండమ్మా.
ఇద్దరికి
నేను తీస్తానా?
రెండో చెయ్యి.
వదినా, నువ్వు చెయ్యి ఓకే.
స్టెప్స్ పెట్టలా. సింగిల్ కవర్ చేసుకో.
అటో ఇటో కళ్ళు పట్టుకో.
సరే, మీరు ఇద్దరు పట్టుకోండి.
అలా పట్టుకో.
రెండు చేతులు.
కస్తూరి రంగా కావేరి రంగా రామాభిరామ సుఖీలాలి. మామ వచ్చేనంట, పట్టు పంచలు తెచ్చేనంట, మధు పట్టాలను కట్టేనంట, మంగళ గౌరికి కస్తూరి రంగా కావేరి రంగా రామాభిరామ సుఖీలాలి. మొత్తం పొడైపోవాలి.
అది రేపు కూరలో వేసుకోవాలి.
కూరలో వేసుకోవాలి. దేవుడికి పసుపు వాడాలి. తాత ఉన్నారా అమ్మా? జీలకర్ర బెల్లం అందులో ఉండే మాకు దంచేద్దాం. వదిన, ఈ తీసేసి ఇందులోనే జీలకర్ర బెల్లం దంచేద్దాం. లేదు, తెర పెట్టండి, అందరూ పట్టండి నాన్న.
నేను బుద్ధి చేపట్టేసుకుంటాను.
ముందు పట్టండమ్మా, అందరూ వేసుకోవాలి.
చిన్న.
రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభిరామ రామ రామయ్య రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ సీతాపతి రామ నీవే గతి రామ నీకే మొక్కితి రామ నీచే జిక్కితి రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ నామమే మేలు రామ చింతనే చాలు రామ నీవే నన్నేలు రామ రాయడే చాలు రామ కోదండ రామ రామ కళ్యాణ రామ.
జై సీతారాం.
జై సీతారాం.
తలుపు చప్పుడు అవుతున్నట్టు రాముల వారు వచ్చినట్టున్నారు.
తలంబ్రాల బియ్యం కలపటానికి పంతులు గారు చెప్పిన అన్ని బియ్యం వళ్ళంలో వేసుకుని పసుపు, ఆవు నెయ్యి వేసి కలుపుతూ ఉన్నాం అన్నమాట అండి. ఇటువంటి విశేషమైన కార్యక్రమాలన్నీ మన పిల్లల పెళ్ళిళ్ళలో చేస్తూ ఉంటాం కదా. సాక్షాత్తు స్వామికి అమ్మవారి కోసం ఇవన్నీ కార్యక్రమాలు చేయటం అయితే భలే సంతోషంగా అనిపిస్తూ ఉన్నదండి. శ్రీరామనవమి కళ్యాణంలో స్వామివారికి అమ్మవారికి తలంబ్రాల బియ్యం కలిపేటప్పుడు ఎవరన్నా పెళ్లి కావాల్సిన పిల్లలకి వివాహం అవ్వాలి అని మనసులో కోరిక కోరుకుంటే తీరుతుంది అని చెప్తారండి. అలాగా స్వామివారి తలంబ్రాల బియ్యం కలుపుతూ మన ఫ్యామిలీలో ఉన్న ఆడపిల్లలు మగపిల్లలు అందరికీ కూడా వివాహం కావాల్సిన వాళ్ళందరినీ మనసులో తలుచుకుంటూ వారందరికీ మంచి సంబంధాలు కుదరాలని, చక్కగా పెళ్ళిళ్ళు జరిగి వాళ్ళ జీవితంలో సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మా ఆడపడుచులు ఏంటి ఏయో చదువుతున్నావు అని అంటున్నారనమాట. నాకు Ammamaata, mom and me talks, మన ఛానల్స్ అన్నిటిల్లో కలిపి 7 లక్షల పైచిలుకు అందరూ ఉన్నారు ఫ్యామిలీ మెంబర్సు. వారందరి ఇళ్లల్లో కూడా చక్కని కళ్యాణ గడియలు రావాలని, పిల్లలకి చక్కటి సంబంధాలు కుదరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ బియ్యాన్ని కలుపుతున్నాను వదిన అని అంటే, నీకు చాలా పెద్ద ఫ్యామిలీ వచ్చింది వదిన, వాళ్ళందరి పేర్లు కనుక నీకు తెలుసుంటే తెల్లారిపోతుందనమాట ఈ కార్యక్రమం అంతా అయ్యేసరికి అంటూ వదిన వాళ్ళు అన్నారు. నిజమేనండి. మీ అందరి తరపున కూడా నేను మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ కోరుకుంటూ తలంబ్రాల బియ్యాన్ని కలపటం జరిగిందండి.
అయిపోయిందిగా, కలపండి.
ఇప్పుడు రామ కోదండ రామ పాట పాడాలి.
ఓకే
పాడుతూ ఇది కలపాలన్నమాట.
ఓకే,
ఓకే, మైక్ నువ్వు పెట్టుకో.
పాటకా? ప్లీజ్ ఎవరైనా పెట్టుకోండి, నన్ను మాత్రం మైక్ పెట్టుకోవద్దానండి.
అదేంటి?
ఆ మైక్లోకి ఎక్కడ ఉందా నా వాయిస్ వినిపిస్తుంది, నేనే పెట్టుకున్నాను అనుకో, మీరు ఎవరు వినిపిస్తుంది.
కాదు వదిన, అది కాదు, మధ్యలో చరణం గుర్తు రాలేదనుకో.
నా రాముడు నేను ఎలా పాడినా స్వీకరిస్తాడు.
మీ ఆయన రాముడా, మీ రాముడా?
ఆ రాముడు.
మీ ఆయన రాముడు ఎలాగ స్వీకరిస్తాడు? పాపం నోట్లో మాటలేదండి.
సరే, ఇప్పుడు మైక్ ఎవరన్నా పెట్టుకుంటారండి? మైక్ ముచ్చట ధైర్యంగా పెట్టుకో.
శారద మాత్రం నానా అంటుంది, బుజ్జత్ మాత్రం చేసేస్తుంది. ప్రసాదం అనుకున్నావు అదేమన్నా?
నువ్వు మైక్ పెట్టుకుంటావా?
కాదే, బుజ్జత్ ప్రసాదం అనుకుని చేసేసింది.
చూసావా?
మైక్ పెట్టుకుంటారా?
కాదు, మైక్ అంట.
అమ్మో నీకు ఎన్ని గుండెలు. ఇప్పుడు నీకు వద్దులేవే, మైక్లే వద్దు, డైరెక్ట్ గా
సరే
మామూలు పాడేస్తాను.
పాడదామా?
పాడేద్దాము.
సరే నాన్న. పసుపు దంచే కార్యక్రమం నామకహ చేస్తామండి. పసుపు కొమ్ముల్ని వేసి పసుపు చేయటం అనేది నామకహ చేస్తాము. కానీ జీలకర్ర బెల్లం ఇవన్నీ మాత్రం ముందే మనం సిద్ధం చేసుకోవాలండి. జీలకర్ర నలిగిన తర్వాత బెల్లం పొడి వేసి బెల్లాన్ని కొద్దిగా పొడిలాగా చేసుకుని చితగొట్టి ఆ బెల్లాన్ని వేసి రెండు కలిపి దంచితే జిగురుగా రావాలన్నమాట అండి.
అలాగా జీలకర్ర బెల్లం దంచుతున్నాము. ముందు రోకలితో దంచాము, అది కష్టంగా ఉన్నదనమాట. తర్వాత చిన్న రోకలి బండ ఉంటుంది కదండి, రోకలి బండ తెచ్చుకుని రోకలి బండతో కుమ్మామన్నమాట. చక్కగా అది జిగురు వచ్చిన తర్వాత తమలపాకులో పెట్టి ఉంచాలన్నమాట అండి. ఒకే ముద్ద పెట్టేసి ఉంచితే పంతులు గారు వచ్చిన తర్వాత అవి 2 ముద్దలుగా చేస్తారు. ఈ జీలకర్ర బెల్లం స్వామివారి కళ్యాణంలో వాడటానికి అనమాట అండి. ఇప్పుడు తలంబ్రాల బియ్యం ఇవన్నీ కూడా కళ్యాణంలో వాడేవన్నీ అన్నీ సిద్ధం చేసి ఈ పక్కనే పెట్టి ఉంచామన్నమాట. ఇవన్నీ అయ్యేసరికి కొంచెం ఎక్కువ టైమే పట్టిందండి. కాకపోతే పర్వాలేదులే, సరదాగా మనం ఈ పనులన్నీ స్వహస్తాలతో చేసుకుందాము అని చెప్పి మేము చేసుకుంటుంటే షన్ను బాబు వచ్చి నేను కూడా ఇది కొట్టేస్తా ఇది కొట్టేస్తా అంటున్నాడు అనమాట. అంటే దంచుతాడంటండి. సరే పిల్లల్ని కూడా రమ్మనమని సాకేత్, సౌమిత్, షన్ను బాబు ముగ్గురు కూడా జీలకర్ర బెల్లాన్ని దంచారనమాట. ఎందుకంటే ఇటువంటివన్నీ పిల్లలకి సరదాగా ఉంటుంది కదండి, అందుకని వాళ్ళతో కూడా చేయించాము. ఇలాంటి మగపిల్లలు చేయొచ్చా అట్లా అటువంటిదేమీ మాకు ఇదేమి లేదండి. ఇదంతా దేవుడి కార్యక్రమం అండి, అంతే. మనం ఎంత ఆనందంగా ఎంత మనస్ఫూర్తిగా చేస్తున్నామో, ఎంత భక్తితో చేస్తున్నామో అన్నదే ముఖ్యం తప్ప దాన్ని ఇదే పద్ధతి అని చెప్పడానికి కూడా ఏమీ ఉండదు కదండి. కానీ పిల్లలు అలా దంచుతుంటే నాకు మాత్రం భలే ముచ్చటేసిందండి.
మన పాస్పోర్ట్ ఆఫీస్ ఉంది కదా, పాస్పోర్ట్ ఆఫీస్ వెనకాల.
ఓకే.
రాంబాబేడి రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మైత మంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ దివ్యమంగళం.
జనక వేదాంత వేద్యాయ
సుజన చిత్రకామితాయ సువరమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం. సర్వమంగళం సర్వమంగళం.
శ్రీ సీతామహారాణి की జై, శ్రీ లక్ష్మణ స్వామి की జై, శ్రీ పరమభక్త రామభక్త హనుమాన్ की జై.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
మేము కట్టుకున్న చీరలు మీరు గుర్తుపట్టి ఉంటారండి. సంక్రాంతి పండుగలో మా ఆడపడుచులకి నాకు ఒకే రకమైన చీరలు తీశాను. నిజానికి మా తోటి కోడలికి కూడా తీశాను. తనేమో పట్టు చీర స్టైల్ది కావాలి అని అంటే తనకేమో ఆ పట్టు చీర స్టైల్ శారీ పెట్టాను అనమాట.
ఇందులో ఉన్న తన శారీ మిగిలింది కదండి, అది మొన్న హైమ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళినప్పుడు హైమ అడిగిందని ఇచ్చాను, గుర్తుపట్టారా అండి? ఎందుకంటే హైమా చీర వాళ్ళ కోడలికి నచ్చింది అని చెప్పి అత్తయ్య నాకు ఇవ్వండి ఈ చీర అని చెప్పి తీసుకుందంట. హైమ నాకు ఆ విషయం చెప్పకుండా ఇంకో చీర కావాలి వదినా, ఇంకో చీర కావాలి అని అంటేను, సరే శారదాకని తీసిన చీర ఉన్నది కదా అది తెస్తున్నానులే అని మొన్న నర్సన్నపేట వెళ్ళినప్పుడు తీసుకువెళ్ళాను అనమాట. అప్పుడు చెప్పింది, నా చీర మా కోడలు తీసుకుంది వదిన నచ్చి అందుకని తెమ్మన్నాను అని అంటే, ఆ వీడియోలో మీరు గమనించుంటారు, ఆ చీర మళ్ళీ హైమాకి వెళ్ళింది అనమాట అండి. సరే మా ఈ కార్యక్రమాలన్నీ అయ్యి మా టిఫిన్లన్నీ అయ్యేసరికి టైం ఎంత అయిందో తెలుసా అండి? టైం చూడండి, అర్ధరాత్రి 11:30. వీళ్ళు చూడండి ఫోనులు చూసుకుంటున్నారు ఈ అక్క చెల్లెళ్ళిద్దరూ. రామయ్య తండ్రి దగ్గరే పడుకుంటామని ఇక్కడే పడుకున్నారు. ఇక్కడ చూడండి ఎవరి కాళ్ళు ఫోన్లు, అక్కడ పిల్లలు అదే అందరూ ఫోన్లే. కాదు, సంజమ్మ ఒక ఫోను, రమ్మ ఒక ఫోను, ఆ పిల్లలేమో గిలగిల కొట్టేసుకుంటున్నారు వాళ్ళు. ఓకే వదిన, గుడ్ నైట్ వదిన. అన్నయ్య గారు వాళ్ళేమో పైకి ఎక్కారనమాట అండి. అలానే గెస్ట్ రూమ్లోనేమో మా తోటి కోడలు, మా మరిది గారు, అమ్మాయి అందరూనేమో పైన అప్స్టైర్లో గెస్ట్ హౌస్లో కూడా ఏసీ ఉన్నదిలేండి, అక్కడ పడుకున్నారు. వదిన వాళ్ళు ఇక్కడ ఏసీ వేసుకుని ఇక్కడ పడుకున్నారు. మా రూమ్లోనేమో ఏసీ వేసుకుని మేము పడుకున్నాము. హాల్లో కూడా ఏసీ ఉన్నది కాబట్టి పిల్లలందరూ రామయ్య దగ్గర అక్కడ పడుకున్నారండి. ఎందుకంటే ఇంతమంది ఉన్నప్పుడు కొంచెం మాకు ఉక్కబోత ఎక్కువ ఉంటుందండి, విపరీతమైన చెమటలతో తడిచిపోతున్నాం అనమాట. మంచిగా కంఫర్ట్గా ఉంటేనే కదండి పొద్దున్నే ఆనందంగా లెగవగలము. అందరం ఇలా అడ్జస్ట్ అయ్యి పడుకున్నాం అనమాట. ఏంటి ఏమైనా ఎగ్జామ్సా మీకు?
ఏది ఎలా చేసుకోవాలి, ఏది ఎలా చేసుకోవాలి, ఏది డిలీట్ చేసుకోవాలి?
అదే చాలా క్లారిటీగా చెప్తుంది, ఇది ఇలా చేసుకో, అది అలా చేసుకో అని చెప్పి
అర్థమైందా నీకు చెప్పిన పాయింట్?
పడుకో. మేమందరము ఉన్నామంటే ప్రతిరోజు కూడా అర్ధరాత్రి వరకు ఇలానే ఉంటుందండి. ఏనాడు ఎర్లీగా పడుకోవటం అనేది లేదనమాట. అసలు రేపు ఉదయమే అస్సలు కార్యక్రమం సీతారామ కళ్యాణం మన ఇంట్లో జరగబోతుంది. కొంచెం ఎర్లీగా పడుకుందాము అని అనుకున్నాము, కానీ ఈరోజు కూడా 12 అయిపోయిందండి. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.